కానీ ప్రభు ఎప్పుడు ఒకటే చేయడు. మామూలు మనం ఏమంటాం, great great work, keep it up అంట. It doesn't do the great work, it does great works. ఆయన గొప్ప కార్యముగా చేసేది, గొప్ప కార్యములు చేస్తాడు. ఎందుకంటే ప్రభు చేసిన గొప్ప కార్యాలు మనం వివరించలేం. వివరించడానికి పూనుకున్న మన జీవితం భవిష్యత్తు చాలదనుకుంటా. నిరీక్షణ లేకుండా నిర్దేవులుగా, నిర్దయులుగా, వాగ్దానాలు లేని ప్రజలుగా, ఇంకా బైబిల్లో రాయబడి మహిమ, we were without glory, మహిమ లేకుండా ఉంటుంది. ఆ నామము ఎందుకు పూజనీయమైనదో, ఎందుకు పొగడదగిందో కీర్తనలో కొన్ని సంగతులు ప్రస్తావించబడ్డాయి. మనం మనకు పరిచయమైన ఒక ఐదు విషయాల మీద దృష్టి ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది, ఆ నామము నూట మూడవ కీర్తన రెండవ వచనం ఎలాంటిదో ప్రస్తావించబడిన Psalm hundred and three verse two లేదా మొదటి వచనం చదువుతాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు. His name is holy. ఆయన నామం పరిశుద్ధమైనది. భూమి మీద ఎవరి పేరు కూడా పరిశుద్ధం కాదు. వాళ్ళు పేర్లు పెట్టుకోవచ్చు కానీ పరిశుద్ధరావు, పరిశుద్ధమ్మ అని. వాళ్ళు they are not holy, వారు పరిశుద్ధులు కాదు. ఒకే ఒక్కడే పరిశుద్ధుడు, ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభు. ఆయన మూడంతలుగా పరిశుద్ధుడని బైబిల్లో రెండుసార్లు రాశారు. మొదటిసారి పాత నిబంధన గ్రంథంలో యెషయా ఆరు మూడు, రెండవసారి కొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయంలో ప్రస్తావించబడింది. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఆయన నామం పరిశుద్ధమైంది. అందుకే యేసు ప్రభు వారు పరలోక ప్రార్థన నేర్పేటప్పుడు శిష్యులు కూడా కొండ మీద ప్రసంగంలో హాలోడ్ బి దై నేమ్, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ఆయన పరిశుద్ధుడు, ఆయన నామం పరిశుద్ధమైనది, ఆయనకు సంబంధించిందంతా పరిశుద్ధమైంది. మనం పట్టుకున్న బైబిల్ కూడా ఇది పరిశుద్ధం, మనం వెళ్ళే దేశం కూడా పరిశుద్ధం.
అంద ఆయన మందిరం కూడా పరిశుద్ధం. ఎందుకంటే బైబిల్లో రాయబడింది, everything that belongeth unto the Lord in his house is holy. ఆయన మందిర ఆవరణంలో ఆయనకు సంబంధించినవన్నీ పరిశుద్ధతలు ఆరోపిస్తున్నాయి. పరిశుద్ధతే నీ మందిరమునకు ఎన్నటెన్నటికి అనుకూలం. నేను ఇన్ని మాటలు చెప్పిన తర్వాత మీరు అనొచ్చు, what if he is holy, ఆయన పరిశుద్ధ అయితే మాకేంటి? నేను అర్థం చేసుకోవటానికి మనం ఇలాగ అనొచ్చు, what if your father is a business magnate, what if your father is a political leader, C M, P M, what if if your father is a governor? ఏం లేదా? సీఎం పిఎం మీ నాన్నగారు అనుకు ఏం లేదా? బిజినెస్ మ్యాగ్నెట్ మీ నాన్నగారు అనుకు ఏం లేదా? నాన్నకంటే కొడుకులు ఎక్కువ పెత్తనం సెలాయిస్తారని అప్పుడు పేపర్లు వేస్తుంటారు, ఎమ్మెల్యే కంటే ఎంపీ కంటే ఇతరుల కంటే అని. అంటే నాన్న యొక్క ఆస్తి అధికారం సాధారణంగా వారి పిల్లలకు వర్తిస్తుంది, వస్తుంది. అలాగే ఆయన పరిశుద్ధులైతే మనకేంటంటే ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి ఇష్టపడ్డాడు. అందుకే పరిశుద్ధుడైన దేవుడు పాపలోకంలోనికి దిగివచ్చి ఇప్పుడు మనల్ని హోలీ జనరేషన్, పరిశుద్ధ ప్రజలుగా చేయాలని ఇష్టపడ్డాడు. హోలీ చర్చ్, పరిశుద్ధ సంఘముగా చేయాలని సంకల్పించిన. How come this holy person who is rotten to the core can become holy? ఇంత పాపములో కూరుకుపోయిన పాపాత్ముడైన మానవుడు ఎలాగ పరిశుద్ధుడు కాగలడు? అక్కడే ఆరంభించబడుతుంది దైవకార్యం సెలువ. మనందరి పాపముల కొరకై పరిశుద్ధుడైన యేసు ప్రభువారు, పాపము లేనివాడు, పాపం చేయనివాడు, పాపం చూడనివాడు, పాపం ఎరగనివాడు పాపముగా చేయబడినాడు. ఆయన తల మీద ముళ్ళ కిరీటం, దేహమంతా కొరడా దెబ్బలు, రక్త ప్రవాహం, సిలువలో వికారుడిగా చూడనొల్లని వాడిగా చేయబడ్డాడు. యెషయా యాభై మూడులో రాయబడుతూ వచ్చింది. ఆయన యందు స్వరూపం లేదు, సొగసైనను లేదు, వికారుడిగా మార్చబడ్డాడు, వ్యసనాక్రాంతుడై వ్యాధిగ్రస్తుడిగా చేయబడ్డాడు, రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్ని లేఖనాల ప్రకారం లేచి మహామహుని కుడి పార్శ్వమున ఆసీనుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి రక్తంలో కడగబడిన మనమందరము ఉచితముగా పరిశుద్ధులుగా తీర్చబడుతూ ఉన్నాం. అందుకే బైబిల్లో రాయబడింది మొదటి పత్రిక యోహాను ఒకటి ఏడు, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులు. పవిత్రత ఎక్కువ విలువ మనకు తెలియదు కనుక ఏమో దాని గురించి పట్టించుకోవట్లేరు. పవిత్రత విలువ తెలిసే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది.
ఆయన నామం పరిశుద్ధం, మనల్ని పరిశుద్ధ ప్రజలుగా చేసిన, పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచినాడు, పరిశుద్ధుల స్వాస్థ్యంలోనికి తెచ్చినాడు, పరిశుద్ధుల సంఘములో ఉంచినాడు, పరిశుద్ధ పట్టణం కొరకై మనం సిద్ధపరచబడుతున్నాం. కనుక నీ నామమును కీర్తించెదను. ఆయన నామం పూజార్హమైనది. కారణం ఏంటంటే అది పరిశుద్ధ నామం. ఆ పరిశుద్ధత ఆయన మనకు ఉచితంగా అనుగ్రహించిన. రెండవది కీర్తనలు ఎనిమిది verse one, Psalm eight verse one, ఎనిమిదో కీర్తన మొదటి వచనం. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి యందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. తెలుగులో ఇది మనకు అంత ఎక్కువ అర్థం కానట్లుగా ఉంది. ఇంగ్లీష్లో రాసిన how excellent is thy name, his name is excellent, ప్రభావం కలిగినది అంటే ఇంపాక్టింగ్ నేమ్, ఎక్సలెంట్ నేమ్, ప్రభావం చూపిస్తుంది. చెడు ప్రభావం కాదు, దుష్ట ప్రభావం కాదు, మంచి ప్రభావం, దైవిక ప్రభావం, ఆత్మ సంబంధమైన ప్రభావం, పరిశుద్ధ జీవితం కొరకైన ప్రభావం, పరలోక రాజ్య ప్రవేశం కొరకైన ప్రభావం, క్రీస్తు యొక్క లక్షణాలు సంతరించుకోవటానికి కొరకైన ప్రభావము చూపించే నామము. ఎందుకంటే ఎక్సలెంట్ నేము లేదు. ఊరికే మనం వాస్తవంగా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడేటప్పుడు భాషలోన ఎంఎన్సీ లాంగ్వేజ్ వచ్చింది కదా, వాట్స్ your good name అంటారు. నీకు అసలు మంచి పేరు ఉంటే నువ్వు మనిషి ఎందుకవుతావు? అది వాడేది అది. What's your good name, may know your good name అండి. నాకేమంత మంచి పేరు లేదండి, మామూలు పేరే ఉండేది. మళ్ళీ మీరు దానికి ఎంత అంత అబ్జెక్టివ్ విశేషణం తగిలిస్తారు అని. Thank you for your excellent name అని మన పేరు చెప్పిన వెంటనే thank you for your excellent name, amazing name అని ఇవన్నీ పదాలు నేర్చుకునేవి. అది కాదు, ఏ ఒకే ఒక నామము ఎక్సలెంట్ ప్రభావం కలిగినది. ఇది ఒకరి మీద ప్రభావం కాదు, ఒక ప్రాంతానికి ప్రభావం కాదు, ఒక కులానికి, ఒక భాష మాట్లాడే వారికి ప్రభావం కాదు. It influenced, impacted across the world, all seasons, all ration, all regions. ప్రతి ప్రాంతము, ప్రతి భాష, ప్రతి తెగ, ప్రతి కులము, ప్రతి గోత్రము, ప్రతి స్థలములో ఉన్న ప్రజలను ప్రభావితం చేసే నామం. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం, ఈ లోకంలోనైతే చాలా డివిజన్స్ ఉన్నాయి. బహుశా మీకు ఇక్కడ డివిజన్స్ తెలియదేమో, బయట దేశాలకు వెళితే Telugu church, Telugu Pentecostal church, Ceylon church, Malayalam church, Tamil church, African church, Korean church, Japan church, Asian church, ఇలాగ రకరకాలు ఉంటాయి. ఈ భూమి మీద ఇవన్నీ బ్రిడ్జ్ చేయడం చాలా కష్టము. There are cultural differences, economic differences, secular differences, ఇవన్నీ చాలా ఉంటాయి.
దేవుడు భక్త్ సింగ్ గారికి మాత్రమే కృప అనుగ్రహించి ఏ భాషలో అయినా same language, same time worship, same అన్నీ అనుకూలపరిచినాడు. పై పాశ్చాత్య దేశాల్లో అలాగుండదు. ఇప్పుడు తెలుగు చర్చి వాళ్ళు చేసుకున్న సర్వీస్ పోతే మళ్ళీ రెండు గంటల తర్వాత కొరియన్స్ వస్తారు, జప తర్వాత వాళ్ళు పోతే జపాన్స్ వస్తాయి, ఆఫ్రికన్స్ వస్తారు, వస్తూనే ఉంటారు. ఉదయం నుండి రాత్రి దాకా వాళ్ళు చేసుకుని పోతూనే ఉంటారు. Why there is such a huge difference? Because we cannot bridge this gap. అయితే పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇదంతా లేదు. అక్కడ మేము కొరియన్స్, మేము ఇండియన్స్, మేము లేదు, ఆ లోయ ఈ లోయ లేదు. బైబిల్లో రాయబడింది, ప్రతి గోత్రం, ప్రతి జనం, ప్రతి భాష మాట్లాడే వారిలో నుండి ఎవడను లెక్కింప శక్యము కాని గొప్ప సమూహం ఒకటి వస్తుంది. What is cannot be done here is done in heaven. ఇక్కడ ఈ ఈ బ్యారియర్స్ అన్ని పూర్తి చేయలేనివి పరలోకంలో పూర్తి జరిగినాయి ఉన్నాయి. కనుక ఆయన ప్రభావం గల నామం ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. Nobody has ever influenced the whole world other than a person called Jesus Christ. He influenced me, influenced you, is still influencing the people across the world. No influencer is as bigger, as greater, as excellent than he. Even they cannot come so close, tiny part of this excellent name called Jesus. నీ నామమును కీర్తించేదను, ఎందుకంటే అది పరిశుద్ధ నామం. రెండవది, ఎందుకంటే అది ప్రభావం గల నామం. మూడవది, కీర్తనలు డెబ్బై ఆరు ఒకటి, Psalm seventy six verse one. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. His name is great. ఎంత గొప్పది? గొప్పవాళ్ళు అని అంటాం సాధారణంగా మనం. ఎవరైనా డ్రెస్సు, కారు, ఇల్లు అవన్నీ చూసిన తర్వాత బా చాలా బాగుంది ఈ కారు, ఈ ఇల్లు చాలా, వాళ్ళంతా గొప్పవాళ్ళు అండి. ఈ లోకంలో గొప్పగా కనిపించే వాళ్ళు బహుశా చాలామంది ఉంటారు. ఎంతమంది ఉన్నారు ఎవరికి తెలియదు. ఫోర్బ్ మ్యాగజైన్లో మాత్రం అప్పుడప్పుడు రాస్తుంటారు, most influential people, rich people, popular people, young upcoming entrepreneurs, women influencing people, powerful women in the world. ఇవన్నీ ఇలాంటివన్నీ డేటా వస్తూ ఉంటుంది, లిస్ట్ వస్తూ ఉంటుంది. Catalogue has no end. అంటే యేసు ప్రభు యొక్క నామం అంత గొప్ప నామము ఎవరికి లేదు. ఎందుకంటే ఆయనే గొప్ప దేవుడు. ఆయన పట్టణం గొప్పది, ఆయన రాజ్యం గొప్పది, ఆయనకు సంబంధించిందంతా గొప్పది. Everything that belong to Christ is great. ఆయన ప్రవక్తలు గొప్పవాళ్ళుగానే బైబిల్లో మనకు కనిపిస్తుంది. లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఆయన చేసే కార్యాలు కూడా గొప్పవే. మీ అందరికీ బాగా పరిచయం కదా. దయ్యం పట్టినోడు సమాధులు తిరుగుతున్న ఏడు వారిని సాధు చేయలేకపోయారంట, వాక్యంలో రాయబడింది. అలాంటి వాడు దిగంబడిగా తను తను గాయం చేసుకుంటూ సమాధుల్లో తిరుగుతున్నప్పుడు ఎవరు బాగు చేయలేని దుస్థితిలో ఉండి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దగ్గరికి వెళ్ళాడు, అని బాగు చేసాడు. బైబిల్లో రాయబడింది, వాడు స్వస్థుడై బట్టలు కట్టుకుని యేసు పాదముల యొద్ద కూర్చుండెను. ఇలాంటి గొప్ప హాస్పిటల్ ఎక్కడుంది? ఫ్రీగా దయ్యం పట్టినని బాగు చేసేవాళ్ళు ఎక్కడున్నారు? బట్టలు కట్టుకోకుండా తిరుగుతూ ఉండేవాడిని తీసుకుని బట్టలు కట్టించి సాధువుగా చేసేవారు ఎవరు చేస్తారు? Have you ever heard a person like this? చరిత్ర ఇలాంటి వ్యక్తిని గురించి ఎప్పుడైనా మీరు విన్నారా? ఉచితంగా, ఫర్ ఫ్రీ. ఒక కుష్ఠరోగి వస్తే ఉచితంగా బాగు చేసేది, గుడ్డివాడు వస్తే ఉచితంగా బాగు చేసేది, రక్తస్రావం గల స్త్రీ వస్తే ఉచితంగా బాగు చేసేది, సమాధిలోనికి పోవటానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి పాడిని ముట్టి ఉచితంగా బాగు చేసేది. ఇలాంటి వాళ్ళని గురించి ఎప్పుడైనా మీరు విన్నారా? ఒకే ఒక్కడు, ఆయన పేరే యేసు. వాడు బాగుపడిన తర్వాత దయ్యాలు పట్టిన వాడు, ఆయనకు చాలా ఆశ ఉంది, ఇంత దాకా నన్ను ఎవరు బాగు చేయలేదు కదా, ఈయన బాగు చేసినాడు, ఇంత పాటు వస్తానని. విచిత్రం ఏంటంటే యేసు ప్రభు ఎవరైతే వస్తామని అంటారో వద్దులే అంటాడు, ఎవరు రామంటారు రండి అంటాడు. అది మనకి ఇష్టం ఉండదు, ఇన్ని వదిలేసి ఎలాగ రావాలా అంటారు. అందుకే యేసు ప్రభు అలాంటి వాళ్ళని ఏమంటాడు, ఫాలో మీ, నన్ను వెంబడించండి. మిమ్మల్ని వెంబడిస్తాం ప్రభు, వద్దులే మీ ఇంటికి పోండి అంటాడు. సరే యేసు ప్రభు ఇలాగ చెప్తాడంటే మీరు కూడా అలాగ అనొద్దండి. ఒకసారి ఫాలో మీ అన్నాడు, మీరు కూడా వస్తాను ప్రభు అంటే రండి అన్నాడు అనుకో, మళ్ళీ దెబ్బకి సెట్ అవుతారు. యేసు ప్రభు వారు ఆ యవనస్తునికి ఏం చెప్పాడండి, నువ్వు వెళ్ళి యేసుని ఎంత కనికరపడి చేసిన గొప్ప కార్యాలు నువ్వు ఇంట్లో వాడికి చెప్పురా బాబు అని చెప్పిన వాడికి. వాడు వీళ్ళు చూపితే వస్తే మింగేటట్లున్నాడు. అందుకే ఇంట్లో వాళ్ళకి చెప్పమంటే వెళ్ళి బైబిల్లో రాయబడిన వాడు దెక్కపొలి పది పట్టణంలో ప్రక డెక్క అంటే మీకు తెలుసు కదా, ఎక్సాక్టా, డెక్క, డోడక, పెంట, ఇవన్నీ పదాలు మీకు పరిచయం అనుకుంటా. అట్లా పది పట్టణాల్లో వాడు ప్రకటించిన గొప్ప evangelist. Great evangelist are simple people who are anointed mightily by God and they reached unreached, they touched untouched, they preached to the unpreached, they saved the unsaved. What a grace! ఎంత కృప వచ్చింది. అందుకే దేవుడు గొప్ప కార్యాలు. అంతెందుకు యేసు ప్రభు వారిని భూమి మీదకి తెచ్చిన మరియమ్మ కూడా అదే పాట పాడింది. అందుకే మీకు పరిచయమో లేదో, గ్రేట్ అనే మాట ఎక్కువ ఎక్కడ కనిపిస్తుంది బైబిల్లో తెలుసా? ఏ పుస్తకంలో? పరిచయం లేదు, ఇట్లాంటివన్నీ ఐడియా లేదా? లూకా సువార్తలో కనిపిస్తుంది. డాక్టర్లు యూజువల్ గ్రేట్ అని చెప్పరు ఏది. వాళ్ళకి డాక్టర్లు అంటే బాధపడొద్దండి, భయపడొద్దండి. ఎందుకంటే నాకు డాక్టర్లు అంటే వల్ల మాలిన అభిమానం. నాకు చాలామంది తెలిసిన మెడికల్ డాక్టర్లు కూడా ఉన్నారు.
వాళ్ళని అయిపోయిన తర్వాత, మీటింగ్ అయిపోయిన తర్వాత దిగి అడిగితే, ఏం బ్రదర్ బాధపడినారు బాధపడినారంటే, ఏముందన్న ఉన్నదే కదా మీరు చెప్పింది అంటే. అలాగే లేడీ డాక్టర్లు కూడా పరిచయం, ఏంటమ్మా ఏమైనా బాధపడ్డారంటే, ఏం లేదన్నా చాలా కరెక్ట్గానే చెప్తున్నారు అని అన్న. కనుక నాకు తెలిసి మీరు ఎవరు బాధపడరు అనుకుంటా. వాళ్ళకి యూజువల్గా ఏది గ్రేట్ అని అనరు. కానీ మీకు తెలుసో తెలీదో లూకా సువార్తలో ఆ పదం చాలాసార్లు ఆయన వాడుతూ వచ్చు. Gospel according to doctor Luke chapter one verse fourteen. అతడు ప్రభు దృష్టికి he shall be great in the sight of the Lord. యోహాను, జాన్ the బ్యాప్టిస్ట్ని గురించి, బాప్తిస్మిచ్చు యోహాను గురించిన సంగతులు ప్రస్తావిస్తూ ఇక్కడ రాసినారు. ఇప్పుడు మరేం చెప్పింది? మొదటి అధ్యాయం నలభై తొమ్మిది, Gospel according to Doctor Luke chapter one verse forty nine. లూకా ఒకటి నలభై తొమ్మిది. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. గొప్ప కార్యములు, కార్యము ఏకవచనమా బహువచనం? ఇక్కడ ఏం రాశారు? ఏకవచనం రాశారా బహువచనం రాశారు? బహువచనం. కానీ ప్రభు ఎప్పుడు ఒకటే చేయడు. మామూలు మనం ఏమంటాం? Great great work, keep it up అంట. It doesn't do the great work, it does great works. ఆయన గొప్ప కార్యముగా చేసేది, గొప్ప కార్యములు చేస్తాడు. యేసు ప్రభుని భూమి మీదకి తీసుకురావటానికి దేవుడు సిద్ధపరిచిన కన్యైన మరియమ్మే సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యాలు చేసినాడంటే మనమేమనాలి మరి? We are speechless అనుకుంటా. మనకు నోరు కూడా కదపటానికి రాదు, నాలుకంత పిట్స్ కట్టుకుపోయినట్లుంటారు. ఎందుకంటే ప్రభు చేసిన గొప్ప కార్యాలు మనం వివరించలేం. వివరించడానికి పూనుకున్న మన జీవితం భవిష్యత్తు చాలదనుకుంటా. ఏం చేశాడబ్బా అని ఆలోచిస్తే మనకేమనిపిస్తుందంటే ఏం జరిగినట్లు లేదే అని అనిపిస్తుంది కదా. అసలు నీకు ఆలోచన ఇచ్చిందే గొప్ప కార్యం తెలిసిన. అసలు తల్లి గర్భంలో పిండంగా ఉండదే గొప్ప కార్యం, బయటికి రావడమే గొప్ప కార్యం, బతుకుతుండడమే గొప్ప కార్యం. The greatest of the great things is the great salvation. గొప్ప కార్యాల్లో గొప్పది ఏంటంటే గొప్ప రక్షణ అనుగ్రహించినాడు. హెబ్రోస్ పత్రికలో ఆ మాట మనం చూస్తాం. కనుక ఆయన నామము గొప్పది. కారణం ఏంటంటే ఆయన గొప్ప కార్యాలు చేశాడు, చేస్తున్నాడు, చేయబోతాడు. అలాంటి గొప్ప కార్యాలు ఒకటి రక్షణ. నాలుగో చూస్తాము, కీర్తనలు యాభై నాలుగు ఆరు, Psalm fifty four verse six. యెహోవా నామము ఉత్తమము, నేను దాని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. His name is good. ఇప్పుడు దాకా నాలుగు చూసిన. మొదటిది His name is holy, పరిశుద్ధ నామం. రెండవది his name is excellent, ప్రభావం గల నామం. మూడవది his name is great, గొప్ప నామం. నాలుగవది his name is good, ఉత్తమము. ఉత్తమము అని తెలుగులో రాశారు, ఇంగ్లీష్లో గుడ్ అని రాశారు. ఇంగ్లీష్లో గుడ్ అనే ఒకే పదానికి తెలుగులో నాలుగు పదాలు కనీసం కీర్తనలో వాడబడుతూ వచ్చినాయి. పరిశుద్ధాత్మ దేవుడు తెలుగు పండితులకు ఇచ్చిన పద సంపదను, పదకోశాన్ని ఆధారం చేసుకుని పరిస్థితులను బట్టి పదప్రయోగం చేసిన తీరు శ్లాఘనీయం. పద సంపద లేకపోతే పదప్రయోగం కష్టం. నేను చెప్పే తెలుగు అర్థమవుతుందా మీకు? Yes or no? Okay. కనుక ఇక్కడ గుడ్ అనే ఒకే ఒక దానికి నాలుగు తెలుగు పదాలు వచ్చినాయి. ఉదాహరణకి యెహోవా ఉపకారి, the lord is good అంతే. యెహోవా మంచివాడు, the lord is good. మంచివాడన్నా గుడ్డే, ఉపకారన్నా గుడ్డే. తర్వాత ఇంకోటి ఉంది, ఇందాక మనం చూసిన O taste and see that the Lord is good. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. అక్కడ కూడా వాడబడిన పదం ఏంటంటే గుడ్డే. అంటే మంచివాడన్నా గుడ్డే, ఉపకారన్నా గుడ్డే, ఉత్తముడన్నా గుడ్డే. మంచివాడు, ఉత్తముడు, ఉపకారి, ఆయన నామము ఉత్తమము అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. దయాళుడు ఇంకో పదం, ఓ టే యెహోవా దయాళుడని రుచి చూచి, His mercy endureth for ever for is good. దయాళుడు. ఇవన్నీ తెలుగు పదాలు వాడిన ఒకటేనా కాదా? తెలుగు మీడియం ఎవరన్నా ఉంటే నాలాంటి వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు చెప్పండి. నాలుగు పదాలు మంచివాడు, ఉపకారి, ఉత్తముడు, దయాళుడు, ఇవన్నీ తెలుగులో ఒకే మీనింగే కన్వే చేస్తాయా లేదా? అంటే మేము తెలుగు ఎక్కువ పరిచయం లేదేమో కదన్నా. ఎప్పుడు ఒకే మీనింగ్ కన్వే చేయవు ఇవి. ఇది అన్నీ కలిసి ఇంగ్లీష్కి ఒకే మీనింగ్ కన్వే చేస్తాయి గుడ్ అనేది. అంటే గుడ్ అనేది ఇక్కడ ఏమైందంటే ఇంగ్లీష్ భాషలో ఒక పూర్ వర్డ్గా మిగిలిపోయింది. తెలుగు భాషకు వచ్చేటప్పటికి దీనికి లస్టర్, లుమినిసెన్స్ యాడ్ అయింది. చూడండి, ఒకవేళ మీ ఊర్లోకి ఎవరైనా ఒక పెళ్లి సంబంధం కొరకు మీ మధ్యనికి వచ్చినారు అని అనుకోండి.
ఫలానా అబ్బాయిని చూడటానికి లేదా మా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం, ఏం బ్రదర్ ఎలాంటి వాడు, కొద్దిగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని అన్నారు అనుకో. మీరేం చెప్తారు? మంచి పిల్లోడే, ముందే కూర్చుంటాడు, అన్నిటికీ హాజరవుతాడు, బాగా యాక్టివ్గా పనిచేస్తాడు, ప్రొసీడ్ బ్రదర్, ప్రార్థన చేసుకుని అని చెప్తారు. సరే, అలాగే అమ్మాయి దగ్గరికి వచ్చినారనుకోండి, అమ్మాయిని చూడటానికి వచ్చారమన్నా, ఎలాంటిది ఆత్మీయంగా ఎట్లా అంటే, ఓ చాలా మంచి అమ్మాయి, ముందు లైన్లోనే కూర్చుంటే మొదటి ఆరాధన చేస్తుంది, అన్నీ బాగానే చేస్తుంది, ప్రొసీడ్ అని చెప్తారు. ఇంత మంచి అని చెప్తారు. ఇప్పుడు చెప్పండి, అమ్మాయి దయాళుడు, ఉత్తమరాలు, చేసుకోండి అని అంటారా? ఆయన దయాళుడు, ఆ బ్రదర్ ఆ దయాళుడు బ్రదర్ చేసుకోండి అంటారా? ఎస్ సార్ నో? చెప్పరేంటి? పదం రిస్ట్రిక్ట్ చేస్తాం మనం, వాళ్ళకి చెప్పము. మనం ఎంత దాకా వాడతాం మనిషి కంటే మంచోళ్ళు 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 అనే దాకా వాడతాం. ఇంకా అంతకంటే ఎక్కువైన పదము సాధారణంగా మనిషినికి వాడాలంటే మనకు నోరు రాదు. ఒక్కడికి ఇవన్నీ రెఫరెన్స్. ఆ ఒక్కడే యేసునాథుడు. ఆయనే దయాళుడు, ఆయనే ఉపకారి, ఆయనే మంచివాడు, ఆయనే ఉత్తముడు. ఈ అమ్మాయి ఉత్తమరాలు బ్రదర్, ఈ అబ్బాయి ఉత్తముడు బ్రదర్, ఇట్లాంటి వాళ్ళు అసలు దొరకరు బ్రదర్ అని అంటామా? That guy is a good, that girl is a good, okay, spiritual, all right, carry on. ఇదే పదాలు లిమిట్ చేస్తాం. We limit our vocabulary because we cannot use that extraordinary words. ఒక్కడికి మాత్రమే పదాలు మనం వాడతాం. యెహోవా నామం ఉత్తమమైనది, దయాళమైనది. కనుక నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే, గుడ్ అనే ఇంగ్లీష్ ఒకే పదానికి ఈ నాలుగు తెలుగు పదాలు ప్రోగ్రెసివ్ ఎక్స్క్లమేటరీ వర్చ్యూ. ప్రభు యొక్క గొప్పతనాన్ని గురించి జ్ఞాపకం చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు పద సంపదను పదకోశములో నుండి పద నిఘంటువు ద్వారా తీసుకుని పద ప్రయోగం చేయడం ఆధ్యాత్మికమైన ఉత్తేజాన్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. నీ నామము కీర్తించేదను. ఈ నామానుకున్న ఐదు విశిష్ట లక్షణాలు చూసినాం. మొదటిది పరిశుద్ధ నామం, హోలీ నేమ్. రెండవది ప్రభావం గల నామం, ఎక్సలెంట్ నేమ్. మూడవది గొప్ప గ్రేట్ నేమ్, గొప్ప నామం. నాలుగవది ఓకే ఉత్తమమైన నామం. ఐదవది ఆఖరి చూసి ముగిస్తామా? కీర్తనలు డెబ్బై రెండు పంతొమ్మిది, Psalm seventy two verse nineteen. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతించబడును గాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండును గాక. ఆమెన్, ఆమెన్. ఐదవ విశేషణం ఏంటి ఆయన నామానికి? Glorious name. నామము అంటే వేరే అనుకోవద్దండి, అర్థమవుతుందా మీకు నేను చెప్పే తెలుగు?
అర్థమైందే లేదా? నామం అంటే వేరేది అనుకోవద్దండి, నేమ్ పేరు. కనుక ఐదవది ఆఖరిది it's a glorious name, మహిమ కల నామం. ఆ నామము అందుకే యేసు ప్రభు వారిని గురించి చెప్పబడింది మహిమా స్వరూపి. ఎవడనో సమీపింపరాని మహామహిమలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు మహిమను కోల్పోయిన మనల్ని, మహిమకు తక్కువైన మనల్ని మహిమలోనికి తీసుకుని వచ్చుట కొరకై మహిమా స్వరూపి సెలవులో మరణించడానికి ఇష్టపడ్డాడు. ఆయన శిలువ రక్తం ద్వారా కడిగి శుద్ధీకరించబడ్డ మనము ఇప్పుడు మహిమగల సంఘములోనికి వచ్చినాం. ఈ మహిమగల రాజును దినాన్ని మనం చూడబోతున్నాం. మహిమా రాజ్యంలో మనం ప్రవేశించుట కొరకై ఆయన మహిమతో రాబోతున్నాడు. This vile body, ఈ దీన శరీరము మహిమా శరీరముగా మార్చబడుతుంది. ప్రభుతో పాటు సదాకాలం ఉండే ఆ మహిమా రాజ్యంలో మనం ప్రవేశిస్తాం. అక్కడ సదాకాలం ఆయనతో పాటు ఉంటాం. Colossians one twenty seven, Christ the hope of glory. క్రీస్తే మహిమా నిరీక్షణ. నిరీక్షణ లేకుండా నిర్దేవులుగా, నిర్దయులుగా, వాగ్దానాలు లేని ప్రజలుగా, ఇంకా బైబిల్లో రాయబడి మహిమ, we were without glory, మహిమ లేకుండా ఉంటుంది. వాగ్దానాలు మనవు కాదు, ధర్మశాస్త్రం మనది కాదు. ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై భూమి మీదకి దిగి వచ్చి మనందరినీ మహిమలోనికి తీసుకుని వచ్చుట కొరకై, bringing sons into his glory, తన కుమారులైన వారిని, కుమార్తెలైన వారిని మహిమలోనికి తీసుకురావటానికి ఆ ప్రభు వారు ఇష్టపడ్డాడు. మనం ఆ మహిమలో ఉంటాం. ఆశ్చర్యం కలిగిస్తుంది కదా ఈ మంటి శరీరం, మనలో కలిసిపోయే ఈ శరీరం మహిమలోనికి ప్రభు తీసుకుని వెళ్ళాలని సంకల్పించి ఆయన రక్తమాంసములో పాలివాడాయన.